హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. ఈ ఛానల్ పేరు రుద్ర బైరవ మహా మంత్రాలయ పీఠంగా మార్చడం జరిగింది. చాలామంది సాధకులు ఈ మధ్య కాలంలో వీడియోలు పెట్టడం లేదు అని వాట్సాప్ ద్వారా సంప్రదిస్తున్నారు. వాస్తవానికి ఇప్పటి వరకు 700 మందికి పైగా శిష్యులను విద్య నేర్చుకుని వారి వారి ఆశయాలకు అనుగుణంగా ఉన్నారు. ఎవరి లక్ష్యం వారిది. ముఖ్యంగా వీడియో చేయకపోవడానికి కారణం ఉంది. నాకు కుటుంబ పోషణ లేక కాదు, గడవక కాదు. నాకు కుటుంబ పోషణ అనేది సంపూర్ణంగానే ఉంది. కానీ విద్య అనేది కేవలం కొంతమంది ముఖ్యమైన వాళ్ళకు మాత్రమే, అది సాధన పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ మధ్యకాలంలో విద్యను అందించడం జరుగుతుంది. కానీ ఈ వీడియోలో నా జీవితంలో జరిగినటువంటి విషయాలు, నా అన్వేషణ అనే మార్గంలో ముఖ్యమైన విషయాలు పూర్తిగా అవగాహన గురించి, మంత్రశాస్త్రం పట్ల, ఆయుర్వేద వైద్య విధానం పట్ల ఎవరికీ తెలియనటువంటి కరుమరుగైన పోయినటువంటి విద్యలను, రసవాదాన్ని, ఆయుర్వేద వైద్య విధానాలతో పాటు మంత్రశాస్త్రాన్ని కూడా నేర్చుకున్నందుకు 10 మందికి ఉపయోగపడాలనే లక్ష్య సాధనతో ఈ విద్యల గురించి పూర్తిగా నా అనుభవంలో ఉన్నటువంటి విద్యను కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ వీడియో పెద్దదిగా ఉండడం వల్ల పూర్తిగా వినవచ్చు. పూర్తిగా ఇది రాచరికమైనటువంటి కరుమరుగైనటువంటి రాచవైద్యం, అలాగే రసవాదంలో కూడా ఎంతో ప్రావీణ్యం ఉన్నటువంటి విద్యలు. ఇవి మా గురువులు అనుభవపూర్వకంగా ఉన్నటువంటి విద్యా విధానాలు. ఎవరికి పుస్తక రూపంలో కానీ బయట వ్యక్తులకు కానీ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని పుస్తక రూపంలో దొరికేటటువంటి విద్యలు యూట్యూబ్ ఛానల్ ద్వారాగా చెప్పడం కూడా జరుగుతుంది. ఎటువంటి విద్య అయినా సరే మా అనుభవంలో ఉన్నటువంటి విద్య అయితేనే అది ప్రస్తావానికి తేవడానికి యూట్యూబ్ ద్వారాగా చెప్పడం జరుగుతుంది. చాలామంది గురువులు వస్తున్నారు, వాళ్ళు వాళ్ళు కేవలం పుస్తక జ్ఞానంతో మాత్రమే డబ్బు సంపాదించుకునేదనే ఆశ వల్ల రావడం జరుగుతుంది. ఎవరికి వారు గురువులుగా ప్రకటించుకుంటున్నారు కొంతమంది. అలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సాధనాపూర్వకంగా సాధకులు మోసపోకూడదు. గురువు అనుభవంలో ఉన్నటువంటి విద్యలు ఎవరైతే అందిస్తారో వాళ్ళు కూడా విద్యలను కొంతమంది దారాదత్తం కింద పుస్తక రూపంలో ఉన్నటువంటి మార్కెట్లో దొరికేటటువంటి విద్యలను ఎవరైతే తీసుకుంటున్నారో 11 రోజుల్లో సిద్ధి, 21 రోజుల్లో సిద్ధి అనే వ్యక్తిగతమైన మాటలను నమ్మి విద్యలోకి దిగవద్దు. అలాంటి వ్యక్తులు సాధనకు పనికిరారు కాదు, గురువులుగా ఉండడానికి కూడా పనికిరారు. ఏది నిజమో ఏది అబద్ధమో సాధకుడు తెలుసుకుని తను స్వయంగా పరీక్షించుకుని విద్యను అనేది నేర్చుకోవాలి. నా అనుభవంలో చాలామంది గురువులు నాకు కలిసినటువంటి వ్యక్తులు, కానీ ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన వ్యక్తిగతంగా నేను కలవలేకపోయినా కానీ ఆయన మాట అనేది చాలా స్వచ్ఛంగా ఉంది. అలాంటి వ్యక్తులు దగ్గర విద్యా విధానం నేర్చుకుంటే వాళ్ళు విద్యలో రాణిస్తారు. ఎంతో కష్టపడితేనే కానీ విద్యలో అనేది రాణించలేము. ఆయన మీకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఆయనే సింహి అపరాజిత మహామంత్రాలయ పీఠం నడిపిస్తున్నటువంటి వ్యక్తి కమలానంద స్వామి. ఇలాంటి వారి దగ్గర విద్య, గురు పరంపరంగా ఉన్నటువంటి విద్యలు కొంతమంది నేర్చుకోవచ్చు. నా దగ్గరే నేర్చుకోమని నేను చెప్పడం లేదు. ఎవరైతే స్వార్థంతో ఉన్నారో వారి దగ్గర విద్య నేర్చుకుని తగ్గిన మూల్యం చెల్లించి విద్య నేర్చుకోవద్దు అని చెప్తున్నాను. ఇక నా అన్వేషణ పూర్తిగా ఈ వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. తీరిక ఉన్న సాధకులు, సాధకుని మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులు ఈ వీడియోను పూర్తిగా వినవచ్చు. ఇందులో నా అనుభవాలే ఉన్నాయి తప్ప పక్కవారి అనుభవాలు లేవు, రావు కూడా. ఎవరి లక్ష్య సాధనా మార్గంలో వారిది. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఉంది. వాస్తవానికి నాకు గడవక కాదు, నాకు జీవనాధారం లేక కాదు, జీవనాధారం గట్టిగానే ఉంది. ఇటు ఆయుర్వేద వైద్యంలోనూ ఇటు మంత్రశాస్త్రంలోనూ మంచి స్థానంలోనే నేను ఉన్నాను. ఇదిగాక రసవాదం అనేది ఎవరి దగ్గర దొరకనిది, చేయనివి పద్ధతుల్లో మా గురువు గారు అల్లూరి సీతారామరాజు గారి శిష్యుడు కన్నప్పరెడ్డి దొరవారి అనుగ్రహంతో ఎలనేని విలువ కట్టలేని వైద్య విధానాలు వారి అనుగ్రహంతో మాకు లభించాయి. ఇందులో భాగంగా శాబరి విద్యలు, మహావిద్యలు కూడా చాలా గట్టిగా సాధన చేయడం జరిగింది. నేను ఎంతటి విద్య నేర్చిన గురువునైనా సరే హద్దు దాటితే వారిని లెక్క చేయను. లెక్క చేసే మనిషిని కాదు. శాంతంగా ఉన్నంతసేపు ఉంటాను. నా రౌద్ర రూపాన్ని చూడాలని అనుకుంటే మాత్రం అవతల వ్యక్తి నా అంతటి సాధకుడై ఉండాలి. కొంతమంది సాధకులు యూట్యూబ్లో ఒక గురువు గారిని చూసాం, ఆయన దగ్గరకు వెళ్ళాం, 11 రోజుల్లో సిద్ధి, 21 రోజుల్లో సిద్ధి అని చెప్పి దగ్గర సాధన చేసాం, సాధించలేకపోయాం, సాధించలేరు. ఎందుకంటే వాళ్ళకి సరిగ్గా విద్య రాదు, వీళ్ళకే సాధన నేర్పిస్తారు. అది తెలియక చాలామంది మోసపోతూ ఉన్నారు. వాళ్ళకే సరిగ్గా వస్తే యూట్యూబ్లో కొంతమంది మా దగ్గర సాధన నేర్చుకోండి అని చెప్పడం ఎందుకు? ఆ సాధన అనేది ఆయన సరిగ్గా చేసి అఘోరిస్తే వారి జీవితాన్ని 10 మందికి ఉపయోగపరుస్తారు కదా. కొంత కేవలం డబ్బు, మంత్రం ఇచ్చాం, డబ్బులు సంపాదించుకున్నాం. ఆ మంత్రానికి అర్థం ఇచ్చిన గురువుకి తెలియదు, చేస్తున్న సాధకుడికి తెలియదు. అలా ఈ మధ్యకాలంలో తయారయ్యారు. నాకు ఇలాంటి అవసరం లేదు. ఎవరైతే పూర్వజన్మ సుకృతం ఉండి నా దగ్గరకు వస్తారో వారికి సరైన మార్గంలోనే విద్యలోకి ముందుకు తీసుకువెళ్తాను. కానీ నా దగ్గర ఒళ్ళు, బుద్ధి, శ్వాస, ధ్యాస దగ్గర పెట్టుకుని ఉండాలి. ఏమాత్రం నాకు సందేహం వచ్చినా వాళ్ళని దూరంగా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో శిష్యులు కూడా అలా తయారయ్యారు. 21 రోజుల్లో సిద్ధి, 11 రోజుల్లో సిద్ధి, 41 రోజుల్లో సిద్ధి అని ఎవడు చెప్పాడు? మంత్రశాస్త్రం చెప్పలేదు. కలికాలంలో తీవ్రమైనటువంటి సాధన ఉంటేనే దేవత సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. రోజుకి 10 మాలలు చేసాం, 20 మాలలు చేసాం, 30 మాలలు చేసాం అంటే అది సాధ్యం కాదు. దేవత పట్ల భక్తి, శ్రద్ధ, గురువు మీద నమ్మకంతో ఉంటే మంత్రదీక్షలో, మంత్ర సాధనలో ముందుకు సాగవచ్చు. అది ఎవరైనా సరే వారికి వర్తిస్తుంది. కానీ వారికి నమ్మకం అనేది ఉండాలి కదా. ఈ మధ్యకాలంలో నా దగ్గర విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళని కొంతమందిని దూరంగా పెట్టడం జరిగింది. శిష్యులు కూడా అలా తయారయ్యారు. వక్ర మార్గంలో వాళ్ళ బుద్ధి నడిచినంతకాలం ఏ విద్యలోనూ ముందరకు వెళ్ళలేరు. ఉపాసన చేసినా కూడా సిద్ధించదు. మంత్రసిద్ధికి మా గురువులు అనుగ్రహంతో ఈ కాలంలో మంత్ర సాధన సిద్ధించాలంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. అది మా గురువుల ద్వారాగా మేము తెలుసుకున్నాం, మేము ముందుకు రాణిస్తున్నాం. ఈ మధ్యకాలంలో గురువులు నమ్మకంగానే ఎవరున్నారో, ఎంతమంది ఉన్నారో నా దగ్గరకు ఈ మధ్యకాలంలో నాకే ఎన్నుపోటు పొడిచే శిష్యులు కూడా తయారయ్యారు. అంతటి శిష్యులు ఉన్నంతకాలం పూర్తిగా విద్య అనేది ఎలా నేర్పించగలం? నా ముందర ఒకలాగా మాట్లాడతారు, నా వెనుక ఒకలాగా మాట్లాడతారు. నిజానికి సాధనలో ఉండేటటువంటి లోతుపాతులు వాళ్ళకి తెలియవు, కానీ వేలెత్తి చూపించడంలో ముందు ఉంటారు. మధ్యకాలంలో అలాంటి వాళ్ళను 9 మందిని దూరంగా పెట్టడం జరిగింది. పెట్టడం అంటే వాళ్ళని నేను పరీక్షించాను, ఎంతటి వరకు రాణిస్తారో అని చూశాను. కారణం లేకుండా పక్కన పెట్టడం జరగదు. ఆ పరీక్షలో వాళ్ళు నమ్మకంగా ఉండలేకపోయారు కాబట్టి దూరంగా పెట్టడం జరిగింది. మంత్రశాస్త్రం అనేది ఒక మహాసముద్రం. ఒక విద్యను మించిన విద్య మరొకటి ఉంటాయి. ఒకేసారి 10 విద్యలు చేసేద్దాం అంటే ఏ విద్య సిద్ధించదు. ఒక క్రమక్రమ పద్ధతిలో సాధన చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలా సాధన చేసే వాళ్ళకు పరిపూర్ణమైనటువంటి దేవతా సిద్ధి పొందుతారు. ఇక నా సొంత విషయానికి వస్తే నాకు విద్య అనేది 10 మందికి నేర్పించాలనే ఉంది. ఎంతమందిని అని విద్యను సాధించగలరు? ఈ కాలంలో మనకంటూ ముందు తరం పెద్దలు చెప్పిన మాటలు కొన్ని మీకు చెప్పడం జరుగుతుంది. మనకంటూ మన పూర్వీకులు చెప్పిన మాట ఇది. కానీ పాత మాట అయినా ఆచరించే వాళ్ళకు మాత్రం కొంత లాభం ఉంటుంది. ఈ వీడియోలో అతి రహస్యమైన వ్యక్తుల గురించి కూడా ఎవరికీ తెలియనటువంటి విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు అని అంటారు అని మన పెద్దలు చెప్పిన మాట. ఒక చెడ్డ వ్యక్తి ఒక మంచి వ్యక్తితో సావాసం చేస్తే 6 నెలలు తిరిగేటప్పటికీ వాళ్ళ సావాస దోషం వీళ్ళకు కొంతలో కొంత కాకపోయినా అబ్బుతుంది. అలాగే వారి లక్షణాలు కూడా వస్తాయి. ఒక ఇల్లు కట్టినా, ఒక వివాహం జరిగినా ఇంటి వాస్తు బలం అనేది 6 నెలలకు బలపడుతుంది. అలాగే ఒక వివాహం చేసినా కూడా చేసుకున్నటువంటి భార్యాభర్తల జాతకాలు అనేవి 6 నెలల వరకు బలపడవు, 6 నెలల తర్వాత బలపడతాయి. అలాగే మంత్రశాస్త్రానికి విషయానికి వస్తే 6 నెలలు దేవతారాధన, నువ్వా నేనా అన్నట్టు గట్టిగా సాధన చేస్తే సాధనా బలం సాధకుడికి కలుగుతుంది. దేవతా సిద్ధికి 6 నెలలు అని నేను చెప్పడం లేదు. మంది 1,50,000కు 5 లక్షలకు మంత్రదేవత సంపూర్ణంగా కలగదు. ఒక రక్ష అనేది కలుగుతుంది, అది కొంత మాత్రమే పరిమితం. ఆటంకాలను తప్పించుకోవడానికి సాధకుడికి దేవత రక్షణ సాధన మీద గట్టి నమ్మకం మీద చేయాలి. ఇవి నా అనుభవాలు. మేము సాధన ఎంత కఠినంగా చేస్తాను అంటే ఇలాంటి లోతైన విషయాలు అనుభవపూర్వకంగానే అయితేనే కానీ చెప్పలేను. నా అనుభవంలో మా గురువుల వద్ద 14 సంవత్సరాలు ఒక సాధారణ వ్యక్తిగా సాధన చేసి నేటికి ఈ స్థాయిలో ఉన్నాను. ఒక్కొక్కసారి గమనించండి, విద్య సాధించాలి అంటే మన పూర్వీకులు ఇలాంటి విద్యల్లో ఎంత నిష్టగా ఉన్నారో. ఇంకా మా పూర్వీకులు 3 తరాలుగా ఆయుర్వేద వైద్య రంగంలో ఆరితేరినటువంటి వారు. మా పూర్వీకులు రాచ వైద్యుల దగ్గర ఎంతో సేవ చేసి ఎంతో అనుభవాన్ని సంపాదించి మా పూర్వీకులు దయ వల్ల నేను ఈ సాధనా మార్గంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం కంటే కొంత పరిమితిని తగ్గించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా గురువు గారు అల్లూరి సీతారామరాజు గారి దగ్గర ఆయన అప్పట్లో కొంతమందికి గిరిజనులకు మంత్ర విద్యలు, విలువైన వైద్య విధానాలు అందించారు. వారిలో అతి ముఖ్యమైన వ్యక్తి కన్నప్పరెడ్డి దొరగారు. ఈయన మా గురువు గారు. మా గురువు గారికి స్నేహితుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన అల్లూరి సీతారామరాజు గారికి ఒక ముఖ్యమైన స్నేహితుడు. ఆయన చివరి కాలంలో మా గురువు గారికి స్నేహితులైనారు. ఆయన వైద్య రంగాన్నే శాసించినటువంటి వ్యక్తి. ఆయన పేరు కానీ ఆయన ఊరు కానీ తెలుసు, కానీ ఆయన ఎప్పుడూ పేరు పెట్టి పిలవలేదు. రాజుగారు అనే గౌరవంగా నేను పిలవడం జరిగింది. దానికి ఆయన పూర్తి పేరేటో నాకు తెలియదు. మా గురువుగారు రాజుగారు అని పిలిచేవారు. అదే బాటలో కూడా మేము కూడా పయనించాం. రాజుగారు అని తెలుసు తప్ప ఆయన పూర్తి పేరేమిటో కూడా నాకు కూడా తెలియదు. కానీ ఆయన చేసిన వైద్యాలు మాత్రం ఇప్పటి ఆధునిక ప్రపంచంలో వైద్య రంగాన్ని అప్పుడు శాసించాయి, ఇప్పుడు కూడా శాసించగలుగుతాయి. ఆయుర్వేద వైద్యంలోనూ, రసవాదంలోనూ, మంత్రశాస్త్రంలోనూ ఆయన మించిన వారు లేరు, ముందు తరానికి రాబోరు కూడా. ఆయన ఒక మహాయోగి అయినారు. కాయసిద్ధిని పొంది ఒక సిద్ధ పురుషుల్లో కలిశారు. ఎందుకంటే మా గురువు గారు కన్నపరెడ్డి ద్వారా మాట ఎంత శాసనం కింద భావిస్తానో, రాజుగారు అన్నా కూడా అంత శాసనం కింద ఆయన మాటకు కట్టుబడి అంత విలువగా నేను ఉండేవాడిని. ఆయన అల్లూరి సీతారామరాజు గారికి ముఖ్యమైన స్నేహితుడు. ఆయన మొగల్తూర్ రాజవంశానికి చెందిన వ్యక్తి. మా గురువు గారు కన్నప్పరెడ్డి గారు చాలాసార్లు నా దగ్గర అనేవారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే 14 సంవత్సరాలు శిష్యరికం, నమ్మకం, వారి బాధ్యతలు నేను తీసుకున్నాను కాబట్టి ఈ రాజుగారి వయస్సు 1920 సంవత్సరానికి 47 సంవత్సరాలు అని మా గురువు గారు కన్నప్పరెడ్డి ద్వారా నాతో చెబుతూ ఉండేవారు. మొగల్తూరు రాజుగారు తమకున్న ఏలాది ఎకరాల భూమిని ప్రతి సంస్థానంలో ఉన్నటువంటి కొంతమంది రాచవైద్యులను పిలిపించి వారికి కొంత భూమిని, అప్పట్లో కొంత ఇల్లుని, ధనాన్ని ఇచ్చి వారి దగ్గర ఉన్నటువంటి రహస్య వైద్య విధానాలను తెలుసుకుని ప్రజలకు ఎంతో సేవను, రాచ వైద్యాన్ని అందించారు. ఇలాంటి వైద్యాన్ని ఆయన పుస్తక రూపంలో అందించలేదు. కొంతమంది గురువు పరంపరలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ వైద్య రహస్యాలను, ఈ విద్యలను ఇచ్చారు. రాజుగారు తమ గురువు పేరు ఒక పుస్తక రూపంలో ఆయన అనుభవాలతో కూడా ఆయన వైద్య విధానాలను, పద్ధతులను కూడా ఒక పుస్తక రూపంలో మాకు అందించడం జరిగింది. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఈ రాజుగారు గురువు గారి పేరు అప్పట్లో హైదరాబాద్ నవాబు గారి రాష్ట్ర గురువు అయినటువంటి విశ్వేశ్వరరావు శాస్త్రి గారు. ఈ రాజుగారు నా గురువు పట్ల అభిమానంతో, నా మీద నమ్మకంతో రహస్యమైన ఈ ఆయుర్వేద వైద్య రసవాదం మా చేతికి అందించారు. ఇది మాకు ఇవ్వడం కారణంగా వారికి మాకున్నటువంటి గురుభక్తి అనేది ఎంత నమ్మకం కింద ఉంటే ఇలాంటి వైద్య శాస్త్రాన్ని మాకు అందిస్తారు. వైద్య శాస్త్రాన్ని, రసవాదాన్ని కూడా కొంతమంది ముఖ్యమైన శిష్యులతో పాటు మాకు కూడా అందించడం జరిగింది. కానీ ఇది ఇచ్చేటప్పుడు రాజుగారు ఒక షరతు పెట్టారు. నా చేత ప్రమాణం చేయించుకుని, నీకు 37 సంవత్సరాలు వయసు దాటిన తర్వాత ఇందులో ఉన్న విషయాలు పట్టించుకోకు, 37 సంవత్సరాలు వయసు దాటిన తర్వాత వీటిని తీసి ప్రజలకు తమ వంతు సేవ చేయమని నా చేత ఆనాడు ప్రమాణం చేయించుకున్నారు. వాటి మాటకు అనుగుణంగా నేను ఈనాటి వరకు కూడా ఆ వైద్య గ్రంథాన్ని ముట్టుకోవడం లేదు. కానీ ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం 37 సంవత్సరాల వయసు దాటింది. ఒక ముఖ్యమైన పలానా రోజున పలానా తిథి నాడు దీన్ని తెరవమని నాతో చెప్పి ప్రమాణం చేయించుకోవడం జరిగింది. ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ వైద్య శాస్త్రాన్ని ఈనాడు బయటకు తీయడం జరిగింది. ఇందులో ఉన్న వైద్య విధానాలు, రసవాద పద్ధతులు కూడా ఆయన అనుభవంలో చేసినటువంటివి. విలువైన రాజవైద్యంతో పాటు ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి విద్యలు ఉన్నాయి. ఇంతకాలం గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారం ఈ వైద్యాన్ని పట్టించుకోలేదు, అలాగే ముట్టుకోలేదు కూడా. గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారంగా ఇంతకాలం వాటిని అలాగే ఉంచడం జరిగింది. కానీ రాజుగారు కాయసిద్ధి పొందిన వ్యక్తి ఇప్పటికీ సజీవంగానే ఉన్నారు, కానీ మా మధ్య లేరు. ఎందుకంటే ఆయన సిద్ధ పురుషులు అయ్యి ఎంతో అదృశ్య రూపంలో ఈనాటికి సజీవంగా ఉన్నారు. అలాంటి మహానుభావుల వద్ద నేను విద్య నేర్చుకోవడం గొప్ప వరంగా భావిస్తున్నాను. ఈ విద్యలను కేవలం ఉపయోగించుకుంటే ఎంతో ధనాన్ని సంపాదించాలి. కానీ నేను ఇప్పటి వరకు కూడా ఒక సాధారణ వ్యక్తిగానే ఉంటాను. అది మా గురువుల వద్ద నేను నేర్చుకున్నటువంటి విద్యా విధానం. డబ్బు అనేది సంపాదించాలనుకుంటే పెద్ద విషయమేమీ కాదు. కానీ విద్య అనేది సాధకుడు ఎవడో కూడా చెడుకు వాడడు. కేవలం డబ్బుని సంపాదించాలి అంటే గనక రసవాదంలోనూ ఇటు ఆయుర్వేద వైద్య శాస్త్రంలోనూ ఎవరు దగ్గర లేనటువంటి, ప్రపంచానికి పరిచయం లేనటువంటి వైద్య విధానాలు ఉన్నాయి. 3 నెలల కాలంలో కేవలం కొన్ని లక్షలు సంపాదించవచ్చు. అందెందుకు, అందులో ఒక విద్య పాదరసాన్ని గడ్డ కట్టించి దానిని ఒక రసమణిలాగా మెడలో ధరిస్తే సాధకులకు ఎంతో శక్తి సంపన్నులు కలుగుతాయి. అది మంత్రశాస్త్రంలో అయినా ఏ రంగంలో అయినా సాక్షాత్తు శివుడు ఉన్నట్టే. అలాంటి విద్యను కూడా సాధించాం మేము. డబ్బు అనేది సంపాదించవచ్చు, కానీ ఇలాంటి విద్యలు 10 మందికి చేరాలి అనేదే నా ఆశయం. స్వార్థంతో ఏ విద్య చేసినా ఆ విద్యలో ఏ సాధకుడు రాణించలేడు. అతి నమ్మకం కింద ఉంటే మాత్రమే రాణించగలడు. ఇది మాత్రం నేను అనుభవంలో చెప్తున్నాను. మా గురువుల వద్ద కూడా అనుభవంలో ఉన్నటువంటి విద్యా విధానాలను కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ వీడియో నా అన్వేషణ. ఇది గురు పరంపరలో సాగుతున్నటువంటి మా అన్వేషణ. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
మీకు ఎటువంటి సమస్యకైనా సరే కేవలం వాట్సాప్ రూపంలో మాత్రమే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అనుమతి లేనిదే వాట్సాప్లోకి రావద్దు. సమస్య ఉంటేనే వాట్సాప్ రూపంలో వచ్చి తర్వాత ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాం. విలువైన సమయాన్ని వృధా చేయవద్దు. మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. కోర్టు వ్యవహారాలకు కానీ ఎటువంటి సమస్యకైనా నూతన సాధకులకు సాధనా మార్గంలో ముందుకు వెళ్ళడానికి మా పీఠం తరపు.